Hello TET and DSC aspirants, welcome to our channel. Last వీడియోలో 3వ తరగతికి సంబంధించి అన్ని పాఠాలకి సంబంధించి తెలుగు కంటెంట్ని చూసాం కదా. సో వాటిలో నేను మీకు కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర. ఫస్ట్ వన్ శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర. అండ్ సెకండ్ వన్ మంచి బాలుడు పాఠ్యభాగ రచయిత. సెకండ్ వన్ మంచి బాలుడు పాఠ్యభాగ రచయిత. థర్డ్ వన్ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారి కవిత్వాన్ని శ్రీశ్రీ గారు దేనితో పోల్చారు? దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారి కవిత్వాన్ని శ్రీశ్రీ దేనితో పోల్చారు? అండ్ ఫోర్త్ వన్ మేమే మేకపిల్ల పాఠంలో చూసావా మరి, నీవు ఎవరికి సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు అని ఎవరు ఎవరితో అన్నారు? మేమే మేకపిల్ల పాఠంలో చూసావా మరి, నీవు ఎవరికి సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు అని ఎవరు ఎవరితో అన్నారు? ఓకే, నెక్స్ట్ వన్ తెలుగు బాల శతకకర్త. నెక్స్ట్ వన్ తెలుగు బాల శతకకర్త. సో ఈ 5 క్వశ్చన్స్కి ఆన్సర్స్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు మనం ఈ వీడియోలో 3వ తరగతికి సంబంధించినటువంటి వ్యాకరణాంశాలన్నింటినీ కూడా లెసన్ వైజ్ చూద్దాం. మీకోసం నేను ఇవి కాచి వడపోసి ఈ బిట్స్ అన్నీ కూడా తయారు చేశానండి. ఎందుకంటే లెసన్లోవి ఏవైనా ఇవ్వటానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి లైన్ టు లైన్ చదివి అందులో ఏదైనా బిట్ ఇవ్వటానికి అవకాశం ఉందేమోనని చూసి మీకు కాచి వడపోసి రెడీగా మీకోసం ఒక టీ కాఫీని నేను అందిస్తున్నాను. సో తెలుగు అనే కాఫీని చక్కగా తాగేయండి. ఓకే, సో ఫస్ట్ వన్ తెలుగు తల్లి పాఠం. తెలుగు తల్లి పాఠంలో అర్థాలు చూస్తే కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది, చంద్రశాల చలువరాతి మేడ, అనుంగు ప్రియమైన, తెనుంగు తెలుగు, చనవోయి వెళ్ళవోయి, నవయుగం కొత్త కాలం, సుదూరం చాలా దూరం, నిర్భయంగా భయం లేకుండా, నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా, కనవోయి చూడవోయి, రేడు రాజు. ఇవన్నీ కూడా తెలుగు తల్లి పాఠంలోని అర్థాలు. ఓకే, నెక్స్ట్ అలాగే ఈ పాఠంలో ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి సందులు చూద్దాం. నిర్భయం నిహ్ ప్లస్ భయం విసర్గ సంధి, అభ్యుదయం అభి ప్లస్ ఉదయం యనాదేశ సంధి, నవోదయం నవ ప్లస్ ఉదయం గుణసంధి, మానవులంతా మానవులు ప్లస్ అంతా ఉత్వసంధి, తల్లిదండ్రులు తల్లి ప్లస్ తండ్రి గసడదవాదేశ సంధి. సో ఈ సందులు సమాసాలు ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను, అప్పుడు మీకు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకే, నెక్స్ట్ వన్ సమాసాలు. ఈ పాఠంలో ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి సమాసాలు తెలుగు తల్లి, తెలుగు అనేది తల్లి రూపక సమాసం. నిర్భయం, భయం లేనిది అవ్యయీభావ సమాసం. సంతోష చంద్రశాల, సంతోషమనడి చంద్రశాల రూపక సమాసం. జాతి గౌరవం, జాతి యొక్క గౌరవం షష్ఠీ తత్పురుష సమాసం. నవభారతి, కొత్తదైన భారతి లేదా నవయుగం, కొత్తదైన యుగం. ఈ విధంగా నవ అనంటే కొత్తదైన. సో ఇది విశేషణం కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఓకే, నెక్స్ట్ వన్ ఈ పాఠంలో ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి అలంకారం చూస్తే తెలుగు తల్లి గేయంలోను తల్లి భారతి వందనం పాటలో గల అలంకారం ఏంటి అంటే అంత్యాను ప్రాస. అంత్య అంటే చివర కదా, చివర ప్రాస పదాలు వస్తాయన్నమాట ఈ గేయాల్లో. నెక్స్ట్ ఏంటంటే ఈ తెలుగు నేల అందమైన మేడ వంటిది వాక్యంలో గల అలంకారం. ఈ తెలుగు నేల అందమైన మేడ వంటిది, వంటిది లేదా లాంటిది, లాగా, వలే, ఈ విధంగా వస్తే అది ఉపమా అలంకారం. సో ఇది ఫస్ట్ పాఠానికి సంబంధించినటువంటి వ్యాకరణాంశాలు. నెక్స్ట్ వన్ సెకండ్ లెసన్ మర్యాద చేద్దాం. మర్యాద చేద్దాం పాఠంలోని అర్థాలు: పండితుడు, బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు, జనులు, ప్రజలు, అమాయకత్వం, తెలియనితనం, అఘాయిత్యం, చేయకూడని పని, బావురమను, బోరున ఏడవడం, బిక్కమొహం, ఏడుపు మొహం, అలికిడి, శబ్దం, కుమ్మరించటం, ఒక్కసారిగా పొయ్యటం, చిత్రహింసలు, నానా బాధలు, సన్మానించటం, గౌరవించటం, ఘనంగా, గొప్పగా. ఓకే, నెక్స్ట్ వన్ ఇందులో చూస్తే సంధి సెల ఏరు, సెల ప్లస్ ఏరు, ఎడాగమ సంధి. థర్డ్ వన్ సమాసాలు. సమాసాలు చూస్తే ఈ లెసన్కి సంబంధించినటువంటివి కళింగ రాజ్యం, కళింగ అను పేరు గల రాజ్యం, సంభావన పూర్వపద కర్మధారయం. ఏదైనా ఒక పేరు ఇచ్చాడు అనుకోండి, ఆ పేరుకి సంబంధించినటువంటి విగ్రహవాక్యం ఈ విధంగా వస్తుందన్నమాట. గంగా నది, గంగా అనే పేరు గల నది, ఈ విధంగా. సో ఈ విధంగా పేరు వచ్చేటటువంటి సమాసం ఏమవుతుంది అంటే సంభావన పూర్వపద కర్మధారయం. నెక్స్ట్ వన్ రాజభటులు, రాజు యొక్క భటులు, షష్ఠీ తత్పురుష సమాసం. ఊరి జనులు, ఊరి అందలి జనులు, అందున్నాను కాబట్టి సప్తమి తత్పురుష సమాసం. అడవి తల్లి, అడవి అనడి తల్లి, రూపక సమాసం. పావురాల జంట, పావురాల యొక్క జంట, షష్ఠీ తత్పురుష సమాసం. ఈ విధంగా సెకండ్ లెసన్ నుంచి వచ్చేటటువంటివి ఇవి. నెక్స్ట్ వన్ థర్డ్ లెసన్ మంచి బాలుడు పాఠానికి సంబంధించినటువంటి వ్యాకరణాంశాలు చూస్తే ఇందులో ఉన్నటువంటి అర్థాలు వీధులు, బజారులు, జడిసి, భయపడి, త్రోవ, దారి, వడి, వేగం, ముదుసలి, ముసలి, మనము అంటే మనస్సు, దుర్బలులు, బలం లేనివారు.
దుర్బలులు బలం లేనివారు, మనుగడ జీవనం జీవితం. వీటికి సంబంధించి పాఠానికి సంబంధించినటువంటి సందులు మాయమ్మ, మా ప్లస్ అమ్మ ఎడాగమ సంధి, దుర్బలులు దుహ్ ప్లస్ బలులు విసర్గ సంధి, భవనాన భవనము ప్లస్ నా లులనల సంధి. నెక్స్ట్ వన్ సమాసాలు. మాయమ్మ మా యొక్క అమ్మ షష్ఠీ తత్పురుష సమాసం. మనుజుని మనుగడ మనుజుని యొక్క మనుగడ షష్ఠీ తత్పురుష సమాసం. దుర్బలులు బలం లేనివారు బహువ్రీహి సమాసము. దుర్బలులు అంటే బలం లేనివారు బహువ్రీహి సమాసం. నెక్స్ట్ వన్ కింది పదాల ఆధారంగా వర్షంకు సంబంధించినటువంటి రెండు వాక్యాలు రాయటం అనేది ఈ సామర్థ్యానికి చెందినది. ఈ విధంగా కూడా TET and DSCలో అడగటానికి అవకాశం ఉంది. సామర్థ్యాలు ఏదైనా ఒక ప్రశ్న ఇచ్చి ఇది ఏ సామర్థ్యానికి చెందింది అని అడుగుతున్నారు కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ కూడా తరచూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. కింది పదాల ఆధారంగా వర్షానికి సంబంధించినటువంటి రెండు వాక్యాలు రాయటం అనేది ఏ సామర్థ్యానికి చెందినది అంటే స్వీయ రచన. నెక్స్ట్ వన్ వాక్యం చివరన ఉండే చుక్కను వాక్యాంత బిందువు లేదా పూర్ణ విరామం అని చెప్పేసి అంటారనమాట. వాక్యం చివరన ఉండే చుక్కను వాక్యాంత బిందువు లేదా పూర్ణ విరామం అంటారు. వాక్యం చివర సంక్షిప్త రూపాల వద్ద దీన్ని ఉపయోగిస్తామన్నమాట. వాక్యం చివర కానీ సంక్షిప్త రూపాల వద్ద కానీ ఈ చుక్కని మనం ఉపయోగిస్తాం. ఈ పూర్ణ విరామాన్నే ఆంగ్లంలో ఏమంటారు అంటే ఫుల్ స్టాప్ అంటారు. నెక్స్ట్ స్వల్ప విరామం ఇచ్చే చోట ఉండే గుర్తుని స్వల్ప విరామ చిహ్నము లేదా వాక్యాంశ బిందువు అంటారు. స్వల్ప విరామ చిహ్నము లేదా వాక్యాంశ బిందువు అంటారు. ఆంగ్లంలో కామా అంటారు దీన్ని. కామాను అసమాపక క్రియల వద్ద, లేఖా రచనల్లో, సంబోధన వాక్యాల చివర ఉపయోగిస్తామన్నమాట. కామాను ఎక్కడెక్కడ ఉపయోగిస్తాము అంటే అసమాపక క్రియల వద్ద, లేఖా రచనలలోను, సంబోధన వాక్యాల చివర ఉపయోగిస్తామన్నమాట. నెక్స్ట్ వన్ ఫోర్త్ నా బాల్యం. నా బాల్యం పాఠానికి సంబంధించినటువంటి వ్యాకరణాంశాలు చూస్తే అర్థాలు ఆరుగాలం, ఏడాది అంతా, వార్షికోత్సవం, సంవత్సరం చివర జరుపుకునే వేడుక, గుంజ, రాట, పామరులు, చదువుకోని వారు. పామరులు అంటే చదువుకోని వారు, గుంజ అంటే రాట అని అర్థం. నెక్స్ట్ అదేవిధంగా ఈ పాఠానికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు గుంజ అంటే రాట, నిట్టాడు, స్తంభం, చిన్నాన్న బాబాయ్, పినతండ్రి చిన్నాయన, బువ్వ అంటే అన్నం, కూడు, మెతుకులు. అలాగే ఈ పాఠానికి సంబంధించినటువంటి సందులు చూస్తే దేశమే జాతి, దేశము ప్లస్ ఏ జాతి, జగమంతా, జగము ప్లస్ అంతా, నోములప్పుడు, నోములు ప్లస్ అప్పుడు. సో ఇవన్నీ కూడా ఉకార సంధి లేదా ఉత్వ సంధికి చెందినటువంటి పదాలు. నెక్స్ట్ వన్ సమాసాలు. ఈ పాఠానికి సంబంధించినటువంటి సమాసాలు చూస్తే బంగారు పాపాయి, బంగారు వంటి పాపాయి, ఉపమాన పూర్వపద కర్మధారయము. నెక్స్ట్ ఘనకీర్తి. ఘనకీర్తి అంటే గొప్పదైనటువంటి కీర్తి లేదా ఘనమైన కీర్తి అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ వన్ ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు లాంటి పదాలను ప్రశ్నార్థక పదాలు అంటారు. అయితే ఈ విధంగా ప్రశ్నార్థక గుర్తు ఉన్నటువంటి వాక్యాలనే మనం ప్రశ్నార్థక వాక్యాలు అంటాం అన్నమాట. ఉదాహరణకి ఎక్కడున్నాం, ఈ విధంగా. నెక్స్ట్ వన్ ఏంటంటే అలాగే ఆశ్చర్యార్థకపు గుర్తు ఉన్నటువంటి వాక్యాలను మనం ఆశ్చర్యార్థకపు వాక్యాలు అని చెప్పేసి అంటాం. అబ్బో, ఆహా, ఇటువంటి వాటికి మనం గుర్తుంచుతాం కదండి. సో దాన్ని మనం ఆశ్చర్యార్థక వాక్యము అని చెప్పేసి అంటామన్నమాట. అయితే మనం ఇప్పుడు 4 లెసన్స్ తెలుసుకున్నారు కదా మీరు. 4 లెసన్స్ నుంచి నేను ఒక 2 బిట్స్ ఇస్తాను. సో అది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ ఏంటి అంటే సంతోష చంద్రశాల. సంతోష చంద్రశాల అనేది ఏ సమాసము? ఓకే, నెక్స్ట్ వన్ ఏంటి అంటే దుర్బలులు అనేది ఏ సమాసము? దుర్బలులు అనేది ఏ సమాసము? ఓకే, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ పొడుపు విడుపు. పొడుపు విడుపు పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాలు చూస్తే ఫస్ట్ వన్ అర్థాలు. నుయ్యి, బావి, ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది. నెక్స్ట్ వన్ కింది ఆధారాలతో పొడుపు కథలను తయారు చేయండి అనే ప్రశ్న ఈ సామర్థ్యానికి చెందినది అంటే సృజనాత్మకత సామర్థ్యానికి చెందింది. నెక్స్ట్ వన్ మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు, పక్షుల పేర్లు ఇలా పేర్లను తెలియజేసే పదాలను ఏమంటాము అంటే నామవాచకాలు. పదాలను ఎటు తిరగవేసి చదివినా ఒకేలా వచ్చే పదాలు కచిక పదాలు లేదా భ్రమక పదాలు. ఇలా ఎటు తిరగవేసి చదివినా ఒకేలా వచ్చే పదాలను ఏమంటారు? కచిక పదాలు లేదా భ్రమక పదాలు అంటారు. ఉదాహరణకి కిటికీ, పులుపు, వలువ. ఆరవ పాఠం మేమే మేకపిల్ల. మేమే మేకపిల్ల పాఠానికి సంబంధించినటువంటి అర్థాలు బుద్ధి, ఆలోచన, వాలకం, తీరు, గందరగోళం, తికమక, అదృశ్యం, మాయం, పరిమళము, సువాసన, సురలు, దేవతలు, పొగరు, గర్వం, తిన్నగా, నేరుగా, మరగడం, కాగడం, కాగు, పెద్ద పిందె, నవకము, కొత్త, వయ్యారము, అందము, సొగసు. అలాగే ఈ పాఠానికి సంబంధించినటువంటి సమాసాలు వంటగది, వంట కొరకు గది, చతుర్థి తత్పురుష సమాసము. ఢిల్లీ రాజు, ఢిల్లీకి రాజు, షష్ఠీ తత్పురుష సమాసము. తెలుగు తోట, తెలుగు అనేది తోట రూపక సమాసము. అమృత హస్తాలు అమృతము వంటి హస్తాలు ఉపమాన పూర్వపద కర్మధారయము. నదీ జలము నది అందలి జలము సప్తమీ తత్పురుష సమాసము. నెక్స్ట్ వన్, నామవాచకాలకు బదులుగా వాడే పదాలను ఏమంటాము అంటే సర్వనామాలు. సో నెక్స్ట్ వన్, ఏడవ పాఠం పద్యరత్నాలు. పద్యరత్నాలు పాఠానికి సంబంధించిన భాషాంశాలు చూస్తే అర్థాలు: అతిశయిల్లు, అభివృద్ధి చెందు, సాధనము, అభ్యాసం, ధర, భూమి, నేల, శబ్దచయము, పదాల సమూహము, మర్మము, సారం, భావం, రహస్యం, కమలములు, తామర పూలు, కమలాప్తుడు, సూర్యుడు, వితరిణి, దాత, చలిచలమ, మంచినీటి గుంట, ఆప్తవరులు, హితులు, రశ్మి, కిరణము, వేడి, నెలవు, చోటు, గ్రావం, కొండ, గజం, ఏనుగు, మహి, భూమి, కలిమి, సంపద, లోభి, పిసనారి, అంబోధి, సముద్రం, ఇచ్చకములు, ప్రియమైన మాటలు. అలాగే ఈ పాఠానికి సంబంధించినటువంటి సందులు చూస్తే కమలాప్తుడు, కమలా ప్లస్ ఆప్తుడు, కమలా ప్లస్ ఆప్తుడు సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ కమలాప్తుడు అంటే తామరలకు మిత్రుడు అనేటటువంటి వ్యుత్పత్తి కూడా వస్తుంది. తామరలకు మిత్రుడు సూర్యుడు. నెక్స్ట్ వన్ విశ్వధాభిరామ, విశ్వదా ప్లస్ అభిరామ సవర్ణ దీర్ఘ సంధి. గ్రావం బంత, గ్రావంబు ప్లస్ అంత ఒత్వ సంధి. నిశ్చింత, నిస్ ప్లస్ చింత చుత్వ సంధి. నెలవులు దప్పిన, నెలవులు ప్లస్ తప్పిన గసడదవాదేశ సంధి. నెక్స్ట్ సమాసాలు. సుమతి మంచి మతి కలది బహువ్రీహి సమాసము. దేశ సేవ దేశము కొరకు సేవ చతుర్థి తత్పురుష సమాసము. కమలాప్తుడు కమలములకు ఆప్తుడు షష్ఠీ తత్పురుష సమాసము. మర్మమెరిగి మర్మమును ఎరిగి ద్వితీయ తత్పురుష సమాసము. బొమ్మలాట బొమ్మలతో ఆట తృతీయ తత్పురుష సమాసం. దేశమాత దేశమనడి మాత రూపక సమాసం. నిశ్చింత చింతలేనిది అవ్యయీభావ సమాసం. పనులను తెలియజేసేటటువంటి పదాలని క్రియాపదాలు అంటారు. అందమైన పాటలోని అలంకారం అంత్యానుప్రాస. ఈ పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాలు ఇవి. ఓకే, ఇప్పుడు 5th lesson, 6th, 7th లెసన్స్కి సంబంధించి నేను ఒక 3 క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాను. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్, పదాలను ఎటు తిరగవేసి చదివినా ఒకేలా వచ్చే పదాలను ఏమంటారు? పదాలను ఎటు తిరగవేసి చదివినా ఒకేలా వచ్చే పదాలను ఏమంటారు? ఓకే, సెకండ్ వన్, వంటగది. వంటగది యొక్క విగ్రహవాక్యము అలాగే సమాసం పేరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ థర్డ్ వన్, గ్రావం బంత. గ్రావం బంత అనేది ఏ సంధి? నెక్స్ట్ వన్, మా ఊరి ఏరు. మా ఊరి ఏరు పాఠానికి సంబంధించినటువంటి అర్థాలు: ఏడాది, సంవత్సరం, పొదరిండ్లు, దట్టమైన పొదలు, రొదలు, శబ్దాలు, వినువీధి, ఆకాశం, హొయలు, వయ్యారం, సుగంధము, మంచి వాసన, తిరునాళ్ళు, ఊరి పండుగ, వేడుక, కొరత, తక్కువ, ఉద్యానవనం, పూల తోట, భృత్యులు అంటే సేవకులు. నెక్స్ట్ ఈ పాఠానికి సంబంధించి సమాసాలు: మా ఊరి ఏరు, మా ఊరు నందలి ఏరు, సప్తమీ తత్పురుష సమాసం. మధుర సుగంధం, మధురమైన సుగంధం, విశేషణ పూర్వపద కర్మధారయము. సింహం గుహ, సింహం యొక్క గుహ, షష్ఠీ తత్పురుష సమాసం. నల్లని గుండ్లు, నల్లనైన గుండ్లు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఓకే, నెక్స్ట్ ఈ పాఠానికి సంబంధించి ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి అలంకారాలు చూస్తే, ఉప్పొంగి మా ఏరు ప్రవహించుతుంది, ఉరవడితో మా ఏరు ప్రవహించుతుంది. ఈ వాక్యాల్లో ఉండేటటువంటి అలంకారం అంత్యానుప్రాస. చివరిలో ప్రవహించుతుంది, ప్రవహించుతుంది అని వచ్చింది కదా, చివరిలో ప్రాస అనేది పాటించబడింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ వన్, వయ్యారి నడకలతో ఆ ఏరు, ఆ ఏరు దాటితే మా ఊరు. ఇక్కడ ఈ వాక్యాల్లో చూస్తే ఆ ఏరు ఫస్ట్ చివరిలో చూడండి ఆ ఏరు అని ఉంది. అలాగే రెండవ లైన్లో ఆ ఏరు అని ఉంది కదా. ఈ విధంగా ఏంటంటే ఏదైతే పదంతో ముగుస్తుందో అదే పదంతో మరల మొదలైతే అటువంటి అలంకారం ముక్త పదగ్రస్త అలంకారం. సో ఈ వాక్యాల్లో ఉన్నటువంటి అలంకారం ముక్త పదగ్రస్త అలంకారం. నెక్స్ట్ వన్, తొలి పండుగ. తొలి పండుగ పాఠానికి సంబంధించినటువంటి అర్థాలు: తొలి, మొదటి, ఆది, ప్రారంభం, మొదలు, నైవేద్యం, దేవుడికి పెట్టేది, నివేదన చేసేది, షడ్రుచులు, ఆరు రుచులు, పంచాంగం, ఐదు భాగాలు కలది, చవి, రుచి, యుక్తి, ఉపాయం. సంబంధించినటువంటి సందులు చూస్తే నృత్యాలు, నృత్యము ప్లస్ లు, లులనల సంధి, షడ్రుచులు, షట్ ప్లస్ రుచులు, జస్వ సంధి, రామాలయం, రామ ప్లస్ ఆలయం, సవర్ణ దీర్ఘ సంధి.
అలాగే ఈ పాఠానికి సంబంధించినటువంటి సమాసాలు ఆట స్థలం, ఆట కొరకు స్థలం, చతుర్థి తత్పురుష సమాసం. మామిడి చెట్టు, మామిడి అను పేరు గల చెట్టు, సంభావనా పూర్వపద కర్మధారయం. గున్న మామిడి, గున్న అయిన మామిడి, విశేషణ పూర్వపద కర్మధారయం. తీయని పాలు, తీయనైన పాలు, విశేషణ పూర్వపద కర్మధారయం. ఓకే, నెక్స్ట్ వన్, ఈ పాఠానికి సంబంధించినటువంటి అలంకారం చూస్తే ఆ వేప చెట్టు చిన్నపిల్లలకు ఆట స్థలం, పెద్దవారికి రచ్చబండ. ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఉల్లేఖ అలంకారం. ఉల్లేఖ అలంకారం అంటే ఏంటి అంటే ఏదైతే మనం ఉపమేయం అనుకుంటున్నామో ఈ వాక్యంలో ఉపమేయం అనేది వేప చెట్టు అన్నమాట. ఈ ఉపమేయానికి అనేక ఉపమానాలు ఉండటం అన్నమాట. ఈ వేప చెట్టు చిన్నపిల్లలకి ఆట స్థలంగా ఉపయోగపడుతుంది, పెద్దవారికి రచ్చబండగా కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక ఉపమేయానికి అనేక ఉపమానాలు ఉంటే అది ఉల్లేఖ అలంకారం అవుతుంది. ఓకే, నెక్స్ట్ రవి చక్కగా పాడగలడు. రవి చక్కగా పాడగలడు అనేది సామర్థ్యార్థక వాక్యం. ఈ విధంగా 3వ తరగతికి సంబంధించినటువంటి 9 పాఠాల వ్యాకరణాంశాలు ఇవి. లాస్ట్ మీకు 8th 9th పాఠాల నుంచి ఒక 2 క్వశ్చన్స్ వేస్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఫస్ట్ వన్, మా ఊరి ఏరు. మా ఊరి ఏరు అనేది ఏ సమాసమో కామెంట్ చేయండి. అదేవిధంగా ఆ వేప చెట్టు చిన్నపిల్లలకు ఆట స్థలం, పెద్దవారికి రచ్చబండ. సో ఇందులో ఉండేటటువంటి అలంకారం ఏదో చెప్పండి. Okay, thank you.
తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.